ముఖ్యమంత్రి శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. Happy birthday to Chandrababu Naidu గారు, wishing you a peaceful and healthy long life అంటూ మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి విష్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చాలామంది ప్రముఖులు చంద్రబాబు నాయుడు గారికి విషెస్ చెబుతూ ఉన్నారు. చిరంజీవి గారు కూడా ఒకే ట్వీట్లోనే తెలుగు అండ్ ఇంగ్లీష్లో విష్ చేశారు. Happy 75th birthday Shri Chandrababu గారు. దార్శనికత, కృషి, పట్టుదల, అంకితభావం ఉన్న అరుదైన నాయకులు మీరు. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలతో పాటు ప్రజల కోసం మీరు కనే కలలు నెరవేర్చే శక్తిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు 75వ జన్మదిన శుభాకాంక్షలు అని తెలుగులో చెప్పిన చిరంజీవి గారు అదే ట్వీట్లోనే ఇంగ్లీష్లో కూడా చెప్పారు. Telugus are truly lucky to have a hard working, visionary, passionate and committed leader like you, Chandrababu గారు. May you be blessed with a long life filled with good health, happiness, a long and fulfilling stint in public service with the contentment of realizing your vision for the people of Andhra Pradesh అంటూ ఇంగ్లీష్లో కూడా ట్వీట్ చేసి ఒకరికొకరు ప్రతి నమస్కారాలు చేసుకుని ఫోటోను కూడా షేర్ చేశారు. అండ్ ఉప ముఖ్యమంత్రి గారితో పాటు చాలామంది చంద్రబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్లు చేశారు. అండ్ తెలుగుదేశం పార్టీ పత్రికలు చంద్రబాబు గారికి విషెస్ అడ్వర్టైజ్మెంట్స్ తోటి ఫ్రంట్ పేజీలే కాకుండా, డిస్ట్రిక్ట్ ఎడిషన్లే కాకుండా బాగా నిండుగా అయితే కనిపించాయి.